భారతదేశానికి మొత్తం 4 పేర్లు ఉన్నట్లు చెప్పుకోవచ్చు. వీటిలో మొదటిది జంబూద్వీపము. ఇది వేదాలలో భారతదేశానికి ఇవ్వబడిన పేరు. ఇప్పటికీ హిందూ మత ప్రార్థనలలో ఈ పేరును ఉపయోగిస్తారు. జంబూద్వీపే, శ్రీశైల ఉత్తర భాగే, కృష్ణా గోదావరి మధ్యస్థానే వంటి పదాలతో ఉపయోగిస్తారు. జంబూ అంటే నేరేడు పండు లేదా గిన్నెకాయ. మన దేశంలో ఎక్కువగా నేరేడు పండ్లు ఉంటాయి కనుక దీనికి ఈ పేరు వచ్చిందని చరిత్రకారుల అభిప్రాయము. పాత పేరు హిందూ దేశము. ఇది సింధు నది పేరు మీదుగా వచ్చింది. భారతదేశానికి దండయాత్రకు వచ్చిన పూర్వపు పర్షియన్లు సింధు నదిలోని సీ పలకటం రాక సింధు నదిని ఇందూగా పిలవటం ప్రారంభించారు. దీనినే తర్వాత ఇండస్గా మార్చారు. పర్షియన్ల తర్వాత వచ్చిన గ్రీకులు కూడా ఇండస్గా పిలిచారు. ఆ తర్వాత వచ్చిన ముస్లింలు భారతదేశాన్ని హిందుస్థాన్గా పిలవటం ప్రారంభించారు. ఆ తర్వాత హిందూ దేశం యొక్క రూపాంతరమైన ఇండియా అనే పేరు బ్రిటిష్ వారి వలన ప్రముఖ ప్రాముఖ్యతను పొందింది. ఆ తర్వాత వచ్చిన పేరు భారతదేశము లేదా భరతవర్షము. భారతదేశాన్ని విశ్వామిత్ర మేనకల కుమార్తె అయిన శకుంతల యొక్క కుమారుడు భరతుడు అనే రాజు పరిపాలించేవారు. అందుకే భారతదేశం అని పేరు వచ్చిందని కొంతమంది అభిప్రాయము. కాళిదాసు రాసిన అభిజ్ఞాన శాకుంతలం ప్రకారం దుష్యంతుడు అనే రాజు ఇంద్రప్రస్థానంని పరిపాలన చేసేవారు. కాలక్షేపానికి అడవిలోకి వెళ్ళిన రాజుకి ఆశ్రమంలో ఉన్న ఒక స్త్రీ శకుంతలతో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయము ప్రేమగా మారగా శకుంతలకి కొడుకు పుడతాడు. యుద్ధానికి వెళ్ళిన రాజు జరిగినది మర్చిపోయి రాజ్యంలోనే స్థిరపడిపోతాడు. కొంతకాలం తర్వాత శకుంతలే రాజు వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పగా రాజు చేరదీస్తారు. శకుంతల దుష్యంతుల కుమారుడైన భరతుడు దుష్యంతుడి తర్వాత పాలన చేశారు కాబట్టి భరతుడి పేరు మీదుగా భారతదేశం అనే పేరు వచ్చిందని చరిత్రకారుల అభిప్రాయం. మరొక స్టోరీ ఏంటంటే ఆర్యులు మన భారతదేశానికి వచ్చినప్పుడు సింధు నాగరికత ప్రజలను ఓడించారు. సింధు నాగరికత ప్రజలను బానిసలుగా ఉంచుకొని ఆర్య సమాజాన్ని సప్త సింధు ప్రాంతంలో ఏర్పరచుకున్నారు. కొద్ది కాలం తర్వాత ప్రజల సంరక్షణ కోసమై ఆర్య సమాజంలోని సుదాస్ అనే వ్యక్తికి రాజన్ అనే బిరుదు ఇచ్చి రాజుగా ఎన్నుకున్నారు. మొదట్లో రాజు సుదాస్ విశ్వామిత్రుడిని పురోహితులుగా పెట్టుకుంటారు. విశ్వామిత్రులకి కొద్దిగా కోపము ఎక్కువ. కొంతకాలం తర్వాత వశిష్ఠులు అనే పురోహితుడు రాజ్యంలోకి వస్తారు. వశిష్ఠ మహర్షికి టాలెంటు మరియు ఓపిక ఉండటం వల్ల సుదాస్ రాజు విశ్వామిత్రుడిని తొలగించి వశిష్ఠుడిని పురోహితులుగా పెట్టుకుంటారు. దీనితో కోపగించిన విశ్వామిత్రుడు 10 మంది రాజులను చేరదీసి వారికి శిక్షణను ఇచ్చి సుదాస్ పైకి 10 మంది రాజులను దండయాత్రకు పంపిస్తారు. ఈ యుద్ధము రావి నది లేదా పర్షిణి నది పరివాహక ప్రాంతంలో జరిగింది. దీనినే దశరార్జున యుద్ధము అని అంటారు. ఈ యుద్ధంలో సుదాస్ రాజు మరియు పురోహితులు వశిష్ఠ మహర్షి గెలుస్తారు. సుదాస్ వారి తెగ పేరు అయిన భరత తెగ మన దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించినందున మన దేశానికి భారతదేశం అని పేరు వచ్చిందని చరిత్రకారుల అభిప్రాయము. వనవాసానికి శ్రీరాముడు వెళ్ళినప్పుడు రాముని పాదుకలతో భరతుడు పాలన చేశారు కాబట్టి భారతదేశం అని పేరు వచ్చిందని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయము. ప్రస్తుతం భారతదేశానికి 2 ప్రభుత్వ గుర్తింపు పొందిన పేర్లు కలవు. ఇవి ఇండియా మరియు భారతదేశము.